నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే పానీ పూరి చేయబోతున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. మా పాపకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట పానీపూరి అంటే. ఒక మిక్సీ జాలర్ తీసుకుని కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర జ్యూస్ని చింతపండు రసంలో వేసుకోవాలి. కొద్దిగా కారం, మసాలా పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోయింది. మూడు రోజుల నుంచి మా ఊర్లో అయితే చాలా ఎక్కువ వర్షం పడుతుంది. ఇలా సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒక స్నాక్స్ ఉండాలి మా పాపకి. పానీపూరిలోకి అయితే పానీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చాట్ చేయబోతున్న. కుక్కర్ తీసుకుని పచ్చి బఠానీ వేసుకోవాలి. తొక్కలు తీసుకుని కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఇవన్నీ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. రెండు టమోటాలని కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న పచ్చి బఠానీ, పొటాటోస్ కూడా వేసేసుకోవాలి. కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, చాట్ మసాలా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఓకే చూడండి, చాట్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. చాట్లో పులుపు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది.
కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాట్ అయితే రెడీ అయిపోయింది. పానీపూరి చాట్ రెడీ. ఇప్పుడైతే పానీపూరీలు ఫ్రై చేస్తాను. డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని పానీపూరి చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. పానీపూరి చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసమని పానీపూరి చిప్స్ అయితే తెచ్చుకుని ఇలా ఇంట్లో స్టోర్ చేసుకుంటామన్నమాట. పానీపూరి ఎప్పుడు అడిగితే అప్పుడు పానీపూరి చేసి ఇచ్చేస్తాను మా పిల్లలిద్దరికీ. పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోయింది. చాట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పానీపూరి తినటానికి మా పాప అయితే రెడీగా ఉంది. మన ఇంట్లో పానీపూరి చిప్స్ ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట పానీపూరి. అందుకోసమే నేను పానీపూరి చిప్స్ ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. కొన్ని తెచ్చుకుని మా పిల్లలు అడిగినప్పుడల్లా నేను పానీపూరి ఈజీగా చేసి ఇచ్చేస్తాను. మా పిల్లలిద్దరూ అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా ఏదో ఒక స్నాక్ చేసి ఉంచుతానన్నమాట. బయట అయితే అస్సలు తెచ్చుకోము. నేను రోజు ఇలానే ఇంట్లో రోజు ఒక స్నాక్ చేస్తూ ఉంటాను. పానీపూరిలో అయితే కొద్దిగా చాట్ పెట్టుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా సన్న మిక్సర్ వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను. వావ్, పానీపూరి అయితే సూపర్ టేస్టీగా ఉంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.